Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున దేవుడు మనతో శ్రేయస్కరమైనటువంటి మాటల చేత మనల్ని ముందుకు తీసుకోబోతున్నాడు. అవునా? ఈ రోజున నీ కొట్లలో నీవు చేయు ప్రతి ప్రయత్నంలో కూడా ఆయన నీకు దీవెన కలుగజేస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటావు. అయితే ఆ ప్రయత్నాల్లో నువ్వు విజయాన్ని పొందుకోలేక ఉంటావు. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రయత్నాలన్నీ కూడా చేసి చేసి నీ జీవితం పట్ల కావచ్చు, కుటుంబం పట్ల కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, అనేకమైనటువంటి ప్రయత్నాలు, అనేకమైనటువంటి పోరాటాలు చేసి విజయం నీకు రాకపోతే, విజయం నువ్వు పొందకపోతే నువ్వు అలసిపోయినటువంటి పరిస్థితిలో కూడా ఉండవచ్చు. లాస్ట్గా చిట్ట చివరి ప్రయత్నాన్ని కూడా ఈరోజు నువ్వు ప్రారంభిస్తూ ఉండవచ్చు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. నీ ప్రతి ప్రయత్నంలో కూడా నీకు దీవెన కలిగినట్లుగా ఆయన ఆజ్ఞాపిస్తాను అంటున్నాడు. ఇంతకంటే గొప్ప ధైర్యపరిచే మాటలు ఎక్కడ నుంచి కూడా మనకి రావు. పరిశుద్ధాత్మ దేవుడే ఈ రోజున నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నీ యొక్క ప్రయత్నాన్ని మానద్దు, నీ ప్రయత్నాన్ని నువ్వు కంటిన్యూ చేయి, కొనసాగించు. ఆయన తప్పక నీ జీవితంలో నీకు విజయాన్ని ఇచ్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ చేతి పనుల్లో నీకు దీవెన కలగజేస్తాను అంటున్నాడు. నీ కొట్లలో ధాన్యాన్ని సమృద్ధిగా ఇస్తాను అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలను నీవు నమ్ము. దేవుని యొక్క మాటలను నువ్వు విశ్వసించగలిగినట్లయితే ఈ రోజు ఈ యొక్క వాగ్దానం నీ జీవితంలో తప్పక ఆయన నెరవేర్చనై ఉంటున్నాడు. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. సకల సమృద్ధి చేత మీరు నింపండి. ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలము చేసి ఈ దిన సమృద్ధి చేత నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.